Hello aspirants, welcome to my channel. Today we discuss about types of aspirants and the difference between hard work and smart work. Let's go get into the video. ఒక గురువు తన ముగ్గురు శిష్యులతో ఇలా అంటాడు, ఆ కొండ మీద ఉన్న బండని ఎవరైతే ముందు కింద పడేస్తారో వాళ్ళే విజేతల విజేతలని ప్రకటిస్తాడు. అప్పుడు అందులో ఒక శిష్యుడు, ఇది మనం చేయగలమా, కొండ మీద నుంచి బండని పడేయడం అంత సులభం కాదు, అసలు ఇది ఎలా సాధ్యమని ఆలోచిస్తూ అలాగే ఉండిపోతాడు. రెండో శిష్యుడు ఏదైతే అదైంది, మనం ప్రయత్నిద్దామని కొండ మీదకి వెళ్ళి ఆ చేతులతో నెట్టడానికి ప్రయత్నిస్తాడు. కానీ బండ చాలా బలంగా ఉండడం వల్ల తను చాలా సేపటి తర్వాత దాన్ని కింద పడేయగలుగుతాడు. అదే మూడో శిష్యుడు వచ్చేసరికి ఆ బండని బాగా పరిశీలిస్తాడు. దానివల్ల అతనికి ఒక స్మార్ట్ స్మార్ట్ వే దొరుకుతుంది. అదేంటంటే అది చిన్న బండ మీద అమర్చి ఉంటుంది. అత అప్పుడు అతను ఆ చిన్న బండను తొలగించడంతో పెద్ద బండ కూడా.